హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి మార్గశిర మాసం వచ్చేసింది కదా. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో మనము నిత్యము దీపారాధన ఎలా చేసుకోవాలి, నిత్య దీపం ఎలా పెట్టుకోవాలి, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు ఏమిటి, అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు పూజ గదిలో మనం ఎలాంటి నియమాలు పాటించాలి, అన్నీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తానన్నమాట. మనము ముందుగా నిత్యము మనం మార్గశిర మాసం అనే కాదండి, నిత్య దీపం పెట్టుకున్నా కూడా ఇలాగే చేసుకోవాలి. నిత్య దీపము మార్గశిర మాసంలో పెట్టుకునే వాళ్ళు లక్ష్మీదేవి పటం పెట్టుకోవాలండి. అమ్మవారి పటం, లక్ష్మీదేవి పటాన్ని మనం పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా స్టోన్స్తో ఉన్న స్టిక్కర్స్ ఉన్నా సరే అమ్మవారికి హారంలాగా అమ్మవారి ఫోటోకి మనం పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే మనకి ఎగ్జిబిషన్లో అమ్ముతారు కదండి స్టిక్కర్స్, చక్కగా అమ్మవారికి హారంలాగా నేను పెట్టానన్నమాట. మీ దగ్గర ఉన్నా కూడా చక్కగా ఇలా పెట్టుకుంటే అమ్మవారికి అలంకరణ చాలా బాగుంటుందన్నమాట. ఇలా లక్ష్మీదేవి పటానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని ఇలా సిద్ధం చేసుకోవాలి. తర్వాత మన దగ్గర లక్ష్మీదేవి పటం ఉంటే చక్కగా ఇలా పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టుకొని లక్ష్మీదేవికి చిట్టి గాజుల మాల కానీ, లేకపోతే మీ దగ్గర ఏమైనా ముత్యాల మాల కానీ ఉంటే అమ్మవారికి ఇలా వేసి, మన దగ్గర మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఉంటే ఇలా పెట్టుకొని అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు కుంకుమ పెట్టాలి. నా దగ్గర చిట్టి గాజులు మాల ఉందండి, లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. ఇలాగా పెట్టుకొని ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఎరుపు రంగు చీరలో ఇంట్లో ఉంటే పద్మం మీద కూర్చొని చాలా మంచిదనమాట. ఇటుపక్క ఎప్పుడూ కూడా లక్ష్మీదేవికి ఎడమ వైపున విఘ్నేశ్వరుని పెట్టుకోవాలి. ఇలా పూజ గదిలో చక్కగా మనం అష్టాదళ పద్మం ముగ్గు వేసుకొని అమ్మవారిని పెట్టుకోవాలి. ఇలా ఈ స్టిక్కర్ అనేది కనిపించుకుంటే అవసరం లేదండి, లేకపోతే అష్టాదళ పద్మం ముగ్గు వేసుకొని అమ్మవారి దాని మీద పీట పెట్టి అమ్మవారిని పెట్టుకోవాలన్నమాట. దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు నిత్య పూజ ఎలా చేసుకోవాలి, ఇప్పుడైతే పూజ గదిని కూడా అంతా కూడా ఇలాగా పూజకు ముందు ఇలా సిద్ధం చేసుకోవాలండి. నిత్య పూజ మార్గశిర మాసంలో చేసుకునే వాళ్ళు పూజ గది అలంకరణ తర్వాత దీపారాధన కుందుల్ని సిద్ధం చేసుకోవాలండి. నేను దీపారాధన కుందులు మీరు ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. అమ్మవారికి ఎన్ని దీపపు కాంతుల మధ్య అమ్మవారిని ఈ నిత్య పూజలో మార్గశిర మాసంలో పూజ చేస్తే కూడా చాలా మంచిది. గంధము కుంకుమ బొట్టులతో దీపారాధన కుందుల్ని అలంకరించుకొని కుంకుమ ఒత్తులు ఈ మార్గశిర మాసంలో ఎరుపు రంగు ఒత్తులతో అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిదనమాట. లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. లక్ష్మీ బిందెని కూడా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. లక్ష్మీ బిందె ఆల్రెడీ వీడియో పెట్టానండి. చిట్టి గాజులు, కాయిన్స్, ముత్యము, పగడము అన్నీ పెట్టుకొని ఈ లక్ష్మీ బిందెలో ఈ మార్గశిర మాసంలో మనము పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిదనమాట. పూజకి పువ్వులు కూడా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు మార్గశిర మాసంలో నిత్య పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. నిత్య పూజ చేసుకునే వాళ్ళండి దీపారాధన కుందులను కూడా పెట్టుకుంటానికి కింద ప్లేట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని దీపారాధన కుందుల్ని మనము అలంకరణ చేసుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి సిద్ధం చేసుకోవాలి. ఇలా దీపారాధన కుందుల్ని సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి దగ్గర ఆకు దీపాలు పెట్టానండి. పెట్టుకొని ఇప్పుడు లక్ష్మీ బిందె పెట్టుకుందాం. పూజ గదిలో ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ బిందె అండి తెచ్చుకొని చక్కగా కాయిన్స్ అమ్మవారి దగ్గర పెట్టుకునే ముందు చక్కగా కాయిన్స్, చిట్టి గాజులు, పగడము ఇవన్నీ పెట్టుకొని పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మవారి లక్ష్మీదేవిని చిట్టి చిట్టి గాజులు మాల అనేది వేసి చక్కగా అమ్మవారిని ఇలా లక్ష్మీ బిందె పెట్టుకొని ఈ మార్గశిర మాసంలో పూజ చేస్తే మంచిదండి. తరువాత మీ దగ్గర పువ్వులండి అలంకరణకి చామంతులు, గులాబీలు ఏమున్నా సరే అమ్మవారికి పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. అమ్మవారికి ఎంత బాగా అలంకరణ చేస్తే అంత బాగా ఇష్టపడతారండి అమ్మవారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని మార్గశిర మాసంలో భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. మన దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతో అమ్మవారిని అలంకరణ అనేది చేసుకోవాలి. పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ చేయాలి. ఇలా అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. పువ్వులతో చూసారా, ఇలా నిత్య పూజ చేసినప్పుడు అమ్మవారికి నిండుగా పువ్వులతో అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. లక్ష్మీదేవికి అలంకరణ అంటే చాలా ప్రీతండి. ఈ మార్గశిర మాసంలో ఎన్ని రకాల పువ్వులైతే ఉంటాయో అన్ని రకాల పువ్వులు తెచ్చుకొని చక్కగా పటాలన్నింటినీ కూడా మనం అలంకరణ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నిత్య పూజ చేసుకునే వాళ్ళు ముందుగా విఘ్నేశ్వరునికి మనం ప్రార్థన చేసుకోవాలండి. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఇలా దీపారాధన అనేది చేసుకోవాలన్నమాట. ప్రతి నిత్యము కూడా ఈ మార్గశిర మాసంలో మనం అమ్మవారికి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పూజ చేసినా పర్వాలేదండి మార్గశిర మాసంలో. లేకపోతే సూర్యుడు రాకముందే 5:30 కల్లా, సూర్యుడు ఉదయించకముందే 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకుంటే ఈ మార్గశిర మాసంలో చాలా మంచిదండి. నిత్యము సింపుల్గా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం, పుష్పం ఇలా ప్రతి నిత్యము కూడా ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. తరువాత అమ్మవారికి ధూపం వేశాక పాలతో చేసిన నైవేద్యాన్ని మనం పెట్టుకోవాలన్నమాట. పాలతో రోజు అమ్మవారికి క్షీరాన్నం, పులగం, పులిహోర ఇవన్నీ కూడా అమ్మవారికి నిత్య పూజలో ప్రతిరోజు కూడా పెట్టుకోవాలండి. మనకి మార్గశిర లక్ష్మీ వారాలు అయితే అమ్మవారికి ప్రత్యేకం కాబట్టి అమ్మవారికి ఎక్కువ క్షీరాన్నాన్ని పెట్టండి, చాలా చాలా మంచిదనమాట. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. తర్వాత అండి అమ్మవారికి ఇలా నిత్యము పూజ చేసుకున్నప్పుడు దీపారాధన చేసుకొని ధూపం వేసి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టి ఇలా అమ్మవారికి చక్కగా ధూపదీప నైవేద్యాలతో అమ్మని ఇంట్లోకి ఆహ్వానించాలి. ప్రతి ఒక్కరూ కూడా నిత్యము పూజ చేసుకున్నప్పుడు ద్వారబంధాన్ని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ముగ్గులు వేసి వాకిళ్ళు గీసుకొని ఇంటిలో తడిబట్టంతా వేసుకోవాలి. వేసుకొని స్త్రీలు చక్కగా తలస్నానం చేసి జడ వేసుకొని చక్కగా చీర కట్టుకొని పువ్వులు పెట్టుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని ప్రతినిత్యము కూడా తులసి కోట దగ్గర దీపారాధన అనేది చేసి పూజ గదిలో ఇలా అలంకరణ అనేది చేసుకొని చక్కగా లక్ష్మీదేవికి ఇలా దీపాలు అనేవి పెట్టుకోవాలండి. మనం ఎన్ని దీపపు కాంతుల మధ్య అమ్మవారిని ఉంచుతామో ఆ ఇల్లు అంత దీపాలతో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవి తాండవం చేస్తుందంటారండి. ఇలా పూజ చేసుకున్నప్పుడు ముందుగా మనము విఘ్నేశ్వరుని ప్రార్థన చేయాలి. దీపారాధన చేసిన వెంటనే విఘ్నేశ్వరునికి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయ అని మనం చెప్పుకొని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని 3 సార్లు చెప్పుకొని ఆ విఘ్నేశ్వరుని దగ్గర చక్కగా పువ్వులు పెట్టి మనం నమస్కారం చేసుకొని అప్పుడు లక్ష్మీదేవికి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా మనం చదువుకోవాలన్నమాట. ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుందంటారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సింపుల్గా ఈ మార్గశిర మాసంలో నిత్య పూజ అనేది చేసుకోండి. అమ్మవారి ఇంటిలో తాండవం చేస్తారంటారు. లక్ష్మీ బిందెలో ఒక చిన్న ఇత్తడి బిందె తీసుకోండి. మీ దగ్గర లేకపోతే ఇత్తడిదైనా రాగిదైనా తీసుకోండి. దాని నిండా కాయిన్స్ పోయండి. కాయిన్స్ 1 రూపాయి కాయిన్ కానీ 2 రూపీస్ కాయిన్ కానీ ఇలా వేసుకోవాలండి. వేసుకొని అందులో చిట్టి గాజులు ఆకుపచ్చవి, పసుపువి, ఎరుపువి అవి లేకపోయినా కాయిన్స్ వేసి చక్కగా లక్ష్మీదేవిని ఈ బిందెని 5 బొట్లు పెట్టి అలంకరణ చేసి లక్ష్మీదేవిని పెట్టుకొని చిట్టి గాజుల మాల అనేది అమ్మవారి మెడలో వేయండి. లేకపోయినా ఒక కుంకుమ బొట్టైనా పసుపు గంధము కుంకుమ బొట్టైనా పెట్టి ఇలా పూజ గదిలో ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ బిందె పెట్టుకుంటే కూడా అమ్మవారు గల్లు గల్లున మనకి తాండవం చేస్తుంది అంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి షోడశోపచార పూజ అనేది చేసుకోవాలండి. చేసుకొని చక్కగా అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకం, తర్వాత శ్రీ కనక మహాలక్ష్మి వ్రతకథ అనేది చదువుకోవాలి. చదువుకొని అక్షంతలు వేసుకుంటేనండి ఈ మార్గశిర మాసంలో చాలా మంచిది. ఇటు విశాఖపట్నం వైపు అయితే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారనమాట. అమ్మవారు నిత్యము పసుపు కుంకుమలు పాలతో అభిషేకాలు అనేవి నిత్యము ఈ మార్గశిర మాసంలో అంగరంగ వైభవంగా జరుగుతాయన్నమాట. అమ్మవారికి పూజలు తెల్లవారుజామున 1:02 నుంచే అమ్మవారికి పూజలు స్టార్ట్ అవుతాయండి.
మామూలుగా అయితే ఖాళీ అనేది ఉండదన్నమాట. పెద్ద పెద్ద లైన్లు ఉంటాయి. అంతే కదండి, మార్గశిర లక్ష్మీవారం అయితే అసలు ఖాళీ అనేది ఉండదు అమ్మవారి దగ్గర. అందుకనే శుభ్రంగా అమ్మవారిని ఇంటి దగ్గర పెట్టుకొని చక్కగా ఫోటోను, ఇటు అయితే విశాఖపట్నం వాళ్ళు కనకమహాలక్ష్మి అమ్మవారిని పెట్టుకుంటారు. వేరే చోట అయితే చక్కగా లక్ష్మీదేవిని పెట్టుకొని నిత్య పూజ అనేది ఇలా సింపుల్గా పెట్టుకోవాలన్నమాట. ప్రతి నిత్యము కూడా అమ్మవారికి దీపారాధన అనేది చేసుకోండి. చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం శ్రీ కనక మహాలక్ష్మి దేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అన్న మంత్రాన్ని ఎవరైతే పఠించి అమ్మకు నిత్యము ధూపదీప నైవేద్యాలతో పుష్పాలతో అమ్మని అలంకరిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుందన్నమాట. అంతేనండి, ప్రతి ఒక్కరూ కూడా కలిసమే పెట్టుకొని పూజ చేయాలని లేదండి. ఇలా నిత్య పూజ సింపుల్గా అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు పెట్టుకొని చక్కగా పసుపు, కుంకుమ, లక్ష్మీ గవ్వలు, చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు ఇలా పెట్టుకొని అమ్మవారిని సింపుల్గా పూజ చేసుకున్నా చాలు. అమ్మవారు ఇంటింటా తిరుగుతారు. ఎవరైతే ఇంటి ముందు వాకిళ్ళు గీసి ముగ్గులు వేసి ద్వారబంధం పూజ చేసుకుని ఇంటిలో దీపారాధన చేసి బాగా అలంకరణ చేస్తారో ఆ ఇంట అమ్మవారు తాండవం చేస్తారంటారండి. అమ్మవారి ఇంటిలో ఉండిపోతారంటారు. అందుకనే ఎప్పుడు ఇల్లు దీపపు కాంతుల మధ్య వెలగాలి. ఇంట్లో నిత్య దీపం అనేది పెట్టుకోవాలి. ఒక మార్గశిర మాసం అనే కాదండి, ప్రతి నిత్యము తులసి కోట దగ్గర పూజా మందిరంలో దీపం పెడితే ఇల్లు ఎంతో కలగా ఉంటుంది, అమ్మవారి ఇంట్లో ఉండిపోతారంటారు. ఇదేనండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో నిత్య పూజ ఎలా చేసుకోవాలి, సింపుల్గా లక్ష్మీదేవిని పెట్టుకొని ఎలా పూజ చేసుకోవాలో చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. మార్గశిర మాసంలో సింపుల్గా ప్రతి ఇల్లాలు కూడా ఎలా పూజ చేసుకోవాలి లక్ష్మీదేవిని పెట్టుకొని. మార్గశిర పూజ చూశారు కదండి. మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి కుంకుమతోనూ పసుపుతోనూ పాలతో అభిషేకం ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. చక్కగా అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. అంతకి నేను చేయలేనమ్మా అంటే పాలల్లో బెల్లం వేసి అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత నైవేద్యంగా స్వీకరించవచ్చు అనమాట. చూశారు కదండి నిత్య పూజ. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.